అనకాపల్లి జిల్లా అంబేద్కర్ జయంతి సందర్భంగా కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, పీల గోవింద సత్యనారాయణ, బుద్ధ నాగ జగదీష్ స్థానిక రైల్వే స్టేషన్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
సాధ్యం. మీ రెండు ఓట్లు మన ఫ్యాన్ గుర్తుకి వేసి మన అనకాపల్లి సంక్షేమం, అభివృద్ధి కోసం మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థిస్తున్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! సాంఘిక విప్లవమూర్తి! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్!
భారతదేశం ఇంత పటిష్టమైనటువంటి దేశంగా విభిన్న మతాలున్నా, విభిన్న కులాలున్నా, విభిన్న ప్రాంతాలున్నా, విభిన్న జాతులున్నా, విభిన్న సంస్కృతులున్నా అందరం కూడా కలిసి ఉండగలుగుతున్నామంటే ఈ దేశానికి పునర్జీవం ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం. మనతో పాటు స్వతంత్రం వచ్చిన పాకిస్తాన్ చూస్తున్నాం, ఈ భారతదేశం చూస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యాల్లో ఒక దేశం మన భారతదేశం. ఆ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకోగలుగుతూ ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యంగా మనం వెళ్తున్నాం. పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ చూస్తే నిత్యం మిలిటరీతో, గొడవలతో ప్రభుత్వాలు పడిపోవడం, ప్రజాస్వామ్యం పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి అక్కడ చూస్తున్నాం. ఇక్కడ ప్రపంచ దేశాల్లోనే అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్యంగా ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చాక మనకి పునర్జీవం తీసుకొచ్చి ప్రపంచ దేశాల్లోనే అత్యంత బలమైనటువంటి గట్టి ప్రజాస్వామ్యంగా నిరూపించబడ్డదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి ఈ రోజు బలహీన వర్గాలు, దళిత వర్గాలు అందరూ కూడా ఈ సమాజంలో సమపాలు తీసుకొని మేము కూడా మాది ఈ దేశం అని గర్వంగా చెప్పుకునేటువంటి రాజ్యాంగాన్ని మనకిచ్చారు. మనం వారికి